కాలాలు మారిన గాని యేసు మారడు, తరతరాలు మారని యేసుని ప్రేమ మారదు, ప్రేమ మారదు. గర్భమున పుట్టినది మొదలు తల్లి ఒడిలో ఉన్నది మొదలు, గర్భమున పుట్టినది మొదలు తల్లి ఒడిలో ఉన్నది మొదలు, కడవరకు మోసే ప్రేమది, నోరార పిలచే ప్రేమది. కాలాలు మారిన గాని యేసు మారడు, తరతరాలు మారని యేసుని ప్రేమ మారదు, ప్రేమ మారదు. నింగి నేల మారిన గాని పర్వతాలు తొలగిన గాని, నింగి నేల మారిన గాని పర్వతాలు తొలగిన గాని, కడవరకు నిలచే ప్రేమది, కలుషములు తుడిచే ప్రేమది, కడవరకు నిలచే ప్రేమది, కలుషములు తుడిచే ప్రేమది. కాలాలు మారిన గాని యేసు మారడు, తరతరాలు మారని యేసుని ప్రేమ మారదు, ప్రేమ మారదు.